ఎస్ థర్టీ పెన్షన్ కేసు అంటే ఏమిటో తెలుసా? దాని
Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదున కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో చట్టరూపం చేసిన వ్యాలిడేషన్ ఆఫ్ పెన్షన్ రూల్స్ సిరీస్లో భాగంగా National N C C P A, National Coordination Committee of Pension Associations, సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేసింది. ఈ కేసులో మెన్షన్ చేసిన కొన్ని కేసుల గురించి, కొన్ని కోర్టు తీర్పుల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఇందులో భాగంగా ఎస్ thirty pension anomaly case ఏదైతే సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ ఆఫీసర్లు వాళ్ళకిను వాళ్ళకంటే జూనియర్లకి వచ్చిన కేసు గురించి నేను ఇదివరకే మూడు నాలుగు వీడియోలు పెట్టాను. అయితే ఈ సిరీస్ చూసేటప్పుడు దీంట్లో భాగంగా ఈ వీడియోల పక్కనే ఇది కూడా చూస్తారు అన్న ఉద్దేశంతో ఈ కేసు మళ్ళీ మొత్తం టోటల్ ఆ మూడు నాలుగు వీడియోల సారాంశాన్ని ఒకే వీడియోగా పెట్టే ప్రయత్నం చేస్తున్నాను. ఏంటి ఎస్ thirty case, pension case అంటే, ఒకటి ఒకటి రెండు వేల ఆరులో ఆరో వేతన సంఘం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షను ప్లస్ వేతనాల సవరణ చేస్తూ ఆరో వేతన సంఘం ఆర్డర్స్ ఇచ్చారు. ఆ ఆర్డర్లు ముప్పై ఎనిమిది రెండు వేల ఎనిమిదిన ఒక ఉత్తర్వు, ఒకటి తొమ్మిది రెండు వేల ఎనిమిదిన ఇంకొక ఉత్తర్వు, రెండు తొమ్మిది రెండు వేల ఎనిమిదిన ఇంకొక ఉత్తర్వు ఇచ్చారు. మూడు ఆర్డర్స్ మూడు రోజుల్లో ఇచ్చారు. ఏంటి ఈ ఉత్తర్వుల సారాంశం అనంటే, ఒక ఉత్తర్వు ఏమో ఏ ఏ పే స్కేల్స్ ఒకటి ఒకటి రెండు వేల ఆరు తర్వాత ఉద్యోగులకి, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఏ ఏ స్కేల్స్, ఏ ఏ స్కేల్లో ఉన్న వాళ్ళకి ఏ ఏ స్కేల్ వస్తుంది అని ఒక, ఒకటి ఒకటి రెండు వేల ఆరు తర్వాత పెన్షన్ ఎట్లా ఫిక్స్ చేయాలి అన్న ఉత్తర్వు ఇంకొకటి, ఒకటి ఒకటి రెండు వేల ఆరు కంటే ముందు రిటైర్ అయిన వాళ్ళకి ఎలా పెన్షన్ ఫిక్సేషన్ చేయాలి అన్న అంశం ఇంకొకటి. ఈ మూడు ఉత్తర్వులు ఇచ్చారు. ఈ మూడు ఉత్తర్వుల ప్రకారం ఒకటి ఒకటి రెండు వేల ఆరు నాటికి ఏవైతే కొత్త స్కేల్స్లో ఎస్ థర్టీ స్కేలులో ఉన్నారో వాళ్ళకి ఎస్ ట్వంటీ ఫోర్ కంటే స్కేల్లో ఉన్నవాడికి, స్కేల్ ట్వంటీ ఫోర్లో ఉన్న వాళ్ళకంటే కూడా తక్కువ పెన్షన్ వచ్చింది. ఉదాహరణకి ఎస్ ట్వంటీ ఫోర్లో ఉన్న వాళ్ళకి పెన్షన్ బేసిక్ ముప్పై ఏడు వేల ఎనిమిది వందల యాభై ఉంటే సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లకి ముప్పై మూడు వేల ఐదు వందలు వచ్చింది. అంటే ఒక మన మన భాషలో అర్థం కావాలంటే ఒక జిల్లా జిఎంకో కలెక్టర్కో ముప్పై మూడు వేల ఐదు వందలు ఉంటే వాళ్ళ కింద పనిచేసే ఒక జూనియర్ ర్యాంక్ అధికారి గ్రేడ్ వన్ గ్రేడ్ టూలో ఉన్న ఒక గ్రే గెజెటెడ్ ఆఫీసర్కి ముప్పై ఏడు వేల ఎనిమిది వందల యాభై పెన్షన్ వచ్చింది. ఇది అనామలీ కదా, ఇది కరెక్ట్ కాదు కదా అని చెప్పి వాళ్ళకి గ్రీవియన్స్ ఉంది. నిజానికి ఒకటి ఒకటి రెండు వేల ఆరు నాటికి పే స్కేల్స్ మార్పులో కూడా S twenty eight S twenty nine ఉన్న పే స్కేల్ వాళ్ళకి ఎక్కువ basic, S thirty S thirty వన్లో ఉన్న వాళ్ళకి తక్కువ బేసిక్ ఉంది ఒకటి ఒకటి రెండు వేల ఆరు నాటి. గ్రేడ్ పే విధానాన్ని ఆరో పే కమిషన్ తెచ్చినందువల్ల కానీ, లేదా seventy five thousand five hundred pay స్కేల్కి grade pay లేకపోవటం మూలంగా కానీ ఈ సమస్యలు వచ్చినాయి. దీని మీద ఈ సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు ఎవరైతే రిటైర్ అయ్యారో ఒకటి ఒకటి రెండు వేల ఆరు కంటే ముందే రిటైర్ అయ్యారో వాళ్ళు ఇది ఒకటి తొమ్మిది రెండు వేల ఎనిమిదిలో వచ్చింది కాబట్టి ఈ ఉత్తర్వు వచ్చిన వెంటనే పద్దెనిమిది పదకొండు రెండు వేల తొమ్మిదిన, అంటే వీళ్ళు ముందు వీళ్ళకి చేయాలి, తర్వాత చీఫ్ సెక్రటరీకి చేయాలి, అట్లా ప్రొసీజర్లు ఉంటాయి కదా, ఆ ప్రొసీజర్ల ప్రకారం వెంట వెంటనే రిప్రజెంటేషను అది రిజెక్ట్ కావటం, హయ్యర్ చేసిన తర్వాత పద్దెనిమిది పదకొండు రెండు రెండు వేల తొమ్మిదిన వీళ్ళ రిప్రజెంటేషన్ పెట్టారు. రిప్రజెంటేషన్ రిజెక్ట్ అయింది. రిప్రజెంటేషన్ రిజెక్ట్ చేశారు. రిప్రజెంటేషన్ రిజెక్ట్ చేసిన తర్వాత ఎప్పుడు పద్దెనిమిది పదకొండు రెండు వేల తొమ్మిదిన వీళ్ళ రిప్రజెంటేషన్ రిజెక్ట్ అయినట్టు అఫీషియల్ లెటర్ వీళ్ళకి వచ్చింది. అంటే ఒకటి తొమ్మిది రెండు వేల ఎనిమిది తర్వాత వీళ్ళ ప్రొసీజర్ ప్రకారం వీళ్ళు ఇమ్మీడియట్గా రిప్రజెంట్ చేశారు. హైయెస్ట్ ఫోరం నుంచి వీళ్ళ రిజెక్షన్ పద్దెనిమిది పదకొండు రెండు వేల తొమ్మిదిన రిజెక్ట్ అయింది. రిజెక్ట్ అయిన తర్వాత వీళ్ళు ఇమ్మీడియట్గా క్యాట్లో, న్యూఢిల్లీ క్యాట్లో కేసు ఫైల్ చేశారు. మా అనామలీ వచ్చింది సరి చేయాలి అని. అనామలీ సరి చేయాలి అని పిటిషన్ వేసిన తర్వాత క్యాటు క్యాటు వీళ్ళకొక వీళ్ళకు అనుకూలంగా ఎస్ థర్టీ పెన్షనర్లకు అనుకూలంగా తీర్పిస్తూ వీళ్ళకి అనామలీ వచ్చిన మాట నిజము, వీళ్ళ వీళ్ళ అనామలీని సరిచేయాలి, సరి ఎలా చేయాలి అన్న దాని మీద కూడా వీళ్ళు చేసిన ఆర్గ్యుమెంటు గవర్నమెంట్ చేసిన ఆర్గ్యుమెంటు ఒకసారి పోల్చుకుంటే వీళ్ళు ఏమడిగారు? మా స్కేల్ని అప్గ్రేడ్ చేసి ఎస్ థర్టీ వన్ పే స్కేల్కి తీసుకెళ్ళిపోతే seventy five thousand five hundred స్కేల్లోకి మేము వెళ్తే ఈ అనామలీ పరిష్కారం అవుతుంది, అలా అన్నా చేయండి. లేదా నోషనల్గా పే ఫిక్సేషన్ చేసుకుంటా వచ్చి పే రివైజ్ చేసి జీ బేసిక్ పేని రివైజ్ చేసి దాని మీద మాకు ఇచ్చే బెనిఫిట్స్ చేయండి. లేదా ఒకటి ఒకటి రెండు వేల ఆరు తర్వాత మా క్యాడర్లో మాతో పాటే ఉన్న వాళ్ళకి ఏ బేసిక్ అయితే ఉంటుందో, ఎంత పెన్షన్ అయితే వస్తుందో ఆ పెన్షన్లోకి తీసుకెళ్ళిపోవటము, ఈ మూడిట్లలో ఏదో రకమైన పరిష్కారం మాకు చూపించండి అని చెప్పి వీళ్ళు డిమాండ్ చేశారు. డిమాండ్ చేస్తే స్కేల్ అప్గ్రేడేషన్ ఎస్ థర్టీ వన్లోకి తీసుకెళ్ళడం కుదరదు, మీకు అన్యాయం జరిగిన మాట నిజం, మరీ ఎస్ ట్వంటీ ఫోర్ కే గ్రేడ్ వాళ్ళకి స్కేల్ ట్వంటీ ఫోర్లో ఉన్న వాళ్ళకంటే మీకు తక్కువ పెన్షన్ రావటం కరెక్ట్ కాదు, కాబట్టి మీ పేని రివైజ్ చేసి చేయటం కరెక్టు అని చెప్తూ ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ వీళ్ళకి రెండో పద్ధతిలో చేయండి, వీళ్ళు డిమాండ్ చేసిన దాంట్లో స్కేల్ అప్గ్రేడేషన్ కాకుండా రివైజ్డ్ పే ఫిక్సేషన్ చేసి చేయండి, వీళ్ళకి అరియర్స్ మూడు నెలలలోగా వీళ్ళు కోర్టులో క్యాట్లో ఎప్పుడు పిటిషన్ ఫైల్ చేశారో ఆ తేదీ నుంచి అమలు చేయండి అని చెప్పి తీర్పిచ్చి, సరే ఏ తీరు ఏ రోజు కోర్టు నెంబర్లు అవన్నీ ఉన్నాయి, ఇవన్నీ నేను ఇదివరకు వీడియోల్లోనే ఉన్నాయి కాబట్టి ఆ నెంబర్లు గిమ్మర్లు చెప్పటం లేదు. అయితే దీని మీద ఎస్ థర్టీ అసోసియేషన్ మళ్ళీ ఫుల్ బెంచ్కి వెళ్ళింది, క్యాట్లోనే రివ్యూ పిటిషన్ వేశారు. రివ్యూ పిటిషన్లో వీళ్ళు అడిగింది ఏంటంటే, అదేంటి సార్ మాకు date of filing of the peti petition అని తీర్పిచ్చారు, అది కరెక్ట్ కాదు కదా, రెండు వేల పదిలో ఎప్పుడో తీర్పు వచ్చింది, పిటిషన్ వేశారు, రెండు వేల పదిలో ఇమ్మని అంటున్నారు, మేము ముందు రిప్రజెంట్ చేశాము, ప్రాపర్ ఛానల్ లేకపోతే మీరే రిప్రజెంటేషన్ పెట్టారా అని మీరే అడుగుతారు, కాబట్టి మేము ఈ ఛానల్ అంతా కంప్లీట్ చేసుకుని అప్పుడు కోర్టుకు వచ్చాము, మేము రిప్రజెంట్ చేయకుండా డైరెక్ట్గా కోర్టు వచ్చింటే ముందు రిప్రజెంట్ చేయి వాళ్ళు ఇస్తారా లేదా అని మీరే అంటారు కదా అని చెప్పి రివ్యూ పిటిషన్ వేశారు. రివ్యూ పిటిషన్లో వీళ్ళు ఏ తేదీ నుంచి అయితే ఇచ్చారో ఆ తేదీ నుంచి కోర్టులో ఫైల్ చేశారో ఆ తేదీ నుంచే ఇవ్వండి అని చెప్పారు. దీనిపైన హైకోర్టుకి, ఢిల్లీ హైకోర్టుకి S thirty association, senior I P S, retired I P S officers association ఇలాంటి వాళ్ళందరూ వెళ్ళారు. ఇంకోవైపు ఈ రెండు రివ్యూ పిటిషన్ కానీ లేదా ఒరిజినల్ క్యాట్ పిటిషన్ జడ్జిమెంట్ను కానీ కొట్టేయండి, క్యాట్కి ఆ పరిధే లేదు, ఈ తీర్పు ఇచ్చేంత పరిధి లేదు, వీళ్ళు అనవసరంగా ఈ కేసులో నాకారా కేసుని, ఎస్పీఎస్ వ్యాన్స్ కేసుని రెఫర్ చేస్తున్నారు. ఒకటి ఒకటి రెండు వేల ఆరు నాటికే వీళ్ళు వేతనాలలో వ్యత్యాసం ఉంది, అప్పటికి వీళ్ళు రిటైర్ అయిపోయారు. ఒకటి ఒకటి రెండు వేల ఆరు నాటికే వీళ్ళకి వ్యత్యాసం ఉంటే ఇప్పుడు కొత్తగా పెన్షన్లో వ్యత్యాసం ఉందని చెప్తారేంటి అని గవర్నమెంట్ ఒక పిటిషన్ వేసింది, కొట్టేయమని, తీర్పులు కొట్టేయమని. మాకు ఒకటి ఒకటి రెండు వేల ఆరు నుంచే తీర్పు అమలు చేయండి అని చెప్తూ ఎస్ థర్టీ వాళ్ళు, రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్ అసోసియేషన్ వీళ్ళందరూ హైకోర్టులో కేసేశారు. హైకోర్టు ఈ కేసులో తీర్పు చెబుతూ ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగున అవును వీళ్ళు ఒకటి ఒకటి రెండు వేల ఆరు నుంచే వీళ్ళకి డబ్బులు ఇవ్వాలి, ఎనిమిది వారాల లోపు ఈ కేసుని వాళ్ళకి పే చేసి ఒకటి ఒకటి రెండు వేల ఆరు నుంచే వీళ్ళ అనామలీలు సెటిల్ చేసి ఇవ్వండి, కో క్యాట్లో పిటిషన్ వేసినప్పటి నుంచి చేయటం అనేది తప్పు అని చెప్పింది. ఈ కేసులో హైకోర్టులో కేంద్ర ప్రభుత్వం వాదిస్తూ అసలు సిసిఎస్ పెన్షన్ రూల్స్లో ఎక్కువ స్కేల్ ఉన్నవాడికి, ఎక్కువ స్కేల్లో రిటైర్ అయిన వాడికి ఎక్కువ పెన్షన్ ఉండాలని ఎక్కడ రూల్ ఉంది అని కూడా వాదించింది. ఈ నేపథ్యంలో హైకోర్టు తీర్పు వచ్చిన తర్వాత ఇది అమలు కాలా, అమలు కాకపోతే దీన్ని అమలు చేయలేదని కోర్టు ధిక్కార కేసు ఒకటి S thirty association high court Delhi హైకోర్టులో ఫైల్ చేశారు. సుప్రీంకోర్టులో కేసు వేసినప్పుడు సుప్రీంకోర్టు ఈ కేసులో నేనేం జోక్యం చేసుకోను, ఢిల్లీ హైకోర్టులో తేల్చుకోండి, కేసు కోర్టు ధిక్కార కేసు కూడా కొనసాగుతుంది అని పిటిషన్ వేసింది. పిటిషన్ వేసిన తర్వాత twenty nine three two thousand twenty five validation act of pension rules ఎప్పుడైతే పార్లమెంట్లో చట్టరూపం దాల్చిందో ఈ దీని ప్రకారం అసలు నేను అమలు చేయాల్సిన అవసరం లేదు, కోర్టు ధిక్కార కేసు నేను పాటించాల్సిన అవసరం లేదని కేంద్ర ప్రభుత్వం ఒక పిటిషన్ ఢిల్లీ హైకోర్టులో వేసింది. నువ్వు చట్టం చేసుకున్నావా? చట్టం చేసుకునేది మాకు తెలుసు, అది చట్టం నిజమా కాదా అనేది మేము విచారించాలి కదా, కాబట్టి నేను పిటిషన్ తీసుకుంటున్నాను అని ముందు ఢిల్లీ గౌరవ ఢిల్లీ హైకోర్టు చెప్పింది. అయితే నెక్స్ట్ వాయిదాకు వచ్చినప్పుడు ఈ కేసుని నవంబర్ నెలకి వాయిదా వేస్తూ, ఈ కేసులో ఏం జరిగింది, ఆలస్యం, మేము ఉన్నదే నాలుగు వందల మంది, నాలుగు వందల మందిలో నూట అరవై మంది ఆల్రెడీ చనిపోయారు, ఈ రెండు వందల నలభై మందిలో మీరు ఇట్లా వాయిదాలు వేస్తూ పోతే ఎంతమంది మిగులుతారో కూడా మాకు తెలియదు, మీరు తొందరగా విచారించాలి అని చెప్పి ఎస్ థర్టీ పెన్షన్ అసోసియేషన్ వాదిస్తే గౌరవ న్యాయస్థానం మాకు తెలుసు ఎప్పుడు విచారించాలో, మీరేం చెప్పక్కర్లేదు, నవంబర్కి వాయిదా వేస్తున్నాను, మీరు ఈలోగా ఐదు పేజీల మీ వాదనని బ్రీఫ్ని కోర్టుకు సమర్పించండి తగిన సాక్ష్యాధారాలతో అని చెప్తూ నవంబర్ రెండో తారీఖు వాయిదా వేసింది. ఈలోగా ఎస్ థర్టీ పెన్షన్ అసోసియేషన్ సుప్రీంకోర్టులో వ్యాలిడేషన్ ఆఫ్ పెన్షన్ రూల్స్ యాక్ట్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో కేసు వేసింది. అది సుప్రీంకోర్టు స్వీకరించింది, పిటిషన్ యాక్సెప్ట్ చేసింది. ఆ కేసులో మేము కూడా ఇన్వాల్వ్ అవుతామని National Confederation of Pension Associations వాళ్ళు కూడా ఇప్పుడు ఇంకో పిటిషన్ వేశారు. సుప్రీంకోర్టులో కేసు ఉంది కాబట్టి కోర్టు ధిక్కార కేసు ఇవన్నీ అసలు మాకేం సంబంధం లేదని పిటిషన్ వేసిన ఈ కేసును ఢిల్లీ హైకోర్టు విచారిస్తుందా, ఆ కేసు తేలేదాకా ఆగుతామంటుందో తెలియదు. ఇది ఎస్ థర్టీ కేసు యొక్క సంపూర్ణమైన బ్రీఫ్ స్వరూపం. దీంతోపాటు National Confederation of Pension Associations వేసిన కేసులో, సుప్రీంకోర్టులో వేసిన కేసులో బిఎస్ఎన్ఎల్ అబ్జార్బ్డ్ పెన్షనర్ల seventy eight point two case కూడా ఒకటి మెన్షన్ చేశారు. ఆ కేసు గురించి కూడా సమగ్రమైన డీటెయిల్స్ మనం వీడియోలు పెట్టాం. అయినా బ్రీఫ్గా, అన్ని వీడియోలు కాకుండా బ్రీఫ్గా మళ్ళీ రేపు ఇంకొక వీడియో దాని మీద పెట్టుకుందాం. ధన్యవాదాలు.